శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో ఉన్న పాల డైరీని స్థానిక ఎమ్మెల్యే msraju మరియు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, నియోజకవర్గం ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామితో కలిసి పాల డైరీని సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడ పనిచేస్తున్న కార్మికులతో మాట్లాడారు. అదేవిధంగా పాల డైరీ నిర్వాహకులకు నియోజకవర్గంలోని రైతుల నుంచి మాత్రమే పాలు కొనుగోలు చేయాలని, బయట నుంచి ఒక్క లీటర్ కూడా తీసుకురావద్దని నిర్వాహకులకు సూచించారు.
ఎంత ఇస్తారమ్మా శాలరీ? శాలరీనా డైలీనా? 7:30 నుంచి
మార్నింగ్ 4 hours sir,
తర్వాత మళ్ళీ అప్పుడు మీరేనా వేరే వాళ్ళు వస్తారా?
డైరీ ఎవరు ఏం చేస్తారు?
ఏం చదువుతారు?
చదివేది వజన్ అయ్యేది.
తెలుగు లేదు చేస్తావు, చదివిలే. తమ్ముడు, మీ సార్ ఎప్పుడు ఉంటాడో చెప్తే అప్పుడే వస్తా అన్న, నేను ఇద్దరం వస్తాము. ఆయనకి ఎప్పుడు వీలు దొరుకుతుందో, ఆయన ఎప్పుడు ఫ్రీ టైం ఉంటుందో, ఆయనకి ఎప్పుడు ఏ పని లేకుండా ప్రశాంతంగా ఉంటాడో అప్పుడు చెప్తే వస్తా. బయట నుంచి ఒక్క లీటర్ పాలు నా నియోజకవర్గంలో కాకుండా బయట నుంచి ఒక్క లీటర్ పాలు తీసినా బాగుండదు. మా రైతుల దగ్గర మాత్రమే కొనండి, మడకశిర నియోజకవర్గ రైతుల దగ్గర మాత్రమే కొనండి. ముందు ఏ రేటు ఇస్తారో ఆ రేటు ఇవ్వమని చెప్పండి. చెప్పినానని చెప్పి గట్టిగా చెప్పండి. బయట నుంచి ఇంక తీసుకొస్తే ఆ వెహికల్స్ అక్కడే ఆపేస్తాను చెప్తున్నా. ఇక్కడ ప్లాంట్ పెట్టుకొని బయట నుంచి తెస్తే 3000 లీటర్లు మా రైతులు ఏం కావాలా? తీసుకోవద్దు, ఒక లీటర్ కూడా తీసుకోవద్దు. చెప్పు అతనికి, అతను ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడే వస్తా. తగ్గించినారు, మనం ముందు ఇచ్చేదానికన్నా తగ్గించినారు అంటే ఎందుకు?
సార్, కొన్ని ఏరియాల్లో కూడా మనకు ఫ్రీగా తీసుకొచ్చి మళ్ళీ వచ్చేసి దొడ్లో తీసుకొచ్చి అన్నీ కూడా పాలు ఎక్కువ వేసి అన్ని చాలా డైరీలు కూడా క్లోజ్ చేశారు సార్. మనకు
సరే, ఆ 3000 లీటర్స్ది బయట క్యాన్సిల్ చేసుకోండి, మా రైతుల దగ్గర మాత్రమే కొనండి, చెప్పు వాళ్ళకి.